శ్రీ గురుభ్యో నమః. మహాద్భుతమైనటువంటి ఘట్టం ఆవిష్కృతం కాబోతోంది. శతాబ్దాలుగా ఎదురు చూస్తున్నటువంటిది. ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి భారతదేశానికి మూలమైనటువంటి సప్తమోక్ష పట్టణముల్లో ఒకటైనటువంటి ayodhya నగరంలో శ్రీరామచంద్ర ప్రభు కొలువు తీరిపోతున్నాడు మరికొద్దిసేపట్లో. దీనికి ఎంతోమంది ఎంతో ఎన్నో సంవత్సరాల నుంచి, దశాబ్దాల నుంచి, శతాబ్దాల నుంచి చేసిన ప్రయత్నాలన్నీ ఫలించి మహానుభావుడితోటి ఈ కార్యక్రమం ప్రారంభించబడుతోంది. ఇంతటి కార్యాన్ని సాధించి పెట్టినటువంటి వారి అందరికీ కూడా మనం అందరం భారతీయులంతా రుణపడి ఉంటాం. మరలా రాముడిని అక్కడ సుప్రతిష్ఠితం చేయడానికి ప్రయత్నించిన అందరికీ కూడా మనం రుణపడి ఉంటాం. అలాగే ఇప్పుడు చేస్తున్న వాళ్ళందరూ కాకుండా ఇతఃపూర్వం కొన్ని వేల మంది దీనికోసం త్యాగాలు చేసి ఉన్నారు. దాదాపు పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ నెల నుంచి ఒక సంవత్సరంలోనే సుమారు రెండు వేల మంది ఈ రామజన్మభూమి వివాదంలో అసువులు బాసి ఉన్నారు. వారందరికీ కూడా అలాంటి వారి ఫలితం, త్యాగ ఫలితం అంతా కూడా ఇప్పుడు మనం మనం పొందుతూ ఉన్నాం. రామాలయాన్ని నిర్మాణం చేసుకోవడం, అలాగే సర్వోన్నత న్యాయస్థానం దానికి తీర్పు ఇవ్వడం, దానికి సంబంధించిన స్థలమంతా రాముడికే అని కేటాయించడం, తర్వాత రామ మందిర ట్రస్ట్ ఏర్పడి ఆ నిర్మాణం చేయడం, jagadguru ఆశీస్సులు తీసుకోవడం sringeri కి వచ్చి, అటుపైన చతురామ్నాయ పీఠం జగద్గురువుల్ని సంప్రదించడం, ఒక అద్భుతమైనటువంటి ముహూర్తాన్ని నిర్ అద్భుతమైన ముహూర్తాన్ని నిర్ణయించడం, ఇవన్నీ కూడా జరిగి ఉన్నాయి. ఈ ఇరవై రెండవ తేదీ జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం చరిత్రలో మరుపురాని రోజు, మహాద్భుతమైన ఘట్టం ఆవిష్కృతం కాబోతోంది. చతురామ్నాయ పీఠాధిపతులు కూడా దానికి సంఘీభావాన్ని, ఆశీర్వచనాన్ని ఇవ్వడం కూడా జరిగింది. భారతదేశం ఇంత ఏకీకృతం అవ్వడం ఇన్ని సంవత్సరాల్లో ఇన్ ఒకే ఒక్క విషయంలో ఇంతమంది హైందవ సంస్థలు వ్యవహారాలన్నీ ఏకం కావడం అనేది చిన్న విషయం కాదు. మనం ఎప్పుడు చూసే ఉంటాం గత కాలంలో ఒక పండక్కి, ఒక సంక్రాంతికి, లేకపోతే ఒక దీపావళికి ఒక్కొక్క ప్రాంతాల వాళ్ళు జరుపుకుంటారు. అవి కూడా జరుపుకోని ప్రదేశాలు కొన్ని ఉంటాయి. కానీ హిందువు అనే ప్రతి ఒక్కరు ప్రతి ఇంట దీపాలు పెట్టండి అని మన ప్రధాని శ్రీ narendramodi గారు చెప్పడం, మనమందరం దానికి ఆచరణ ఆచరించడానికి సిద్ధపడడం కూడా జరిగి ఉంది. ఓ మహానుభావుడు ఇంత కష్టపడి దేశం కోసం చేస్తున్నప్పుడు మన ప్రయత్నాన్ని, మన భక్తిని చాటుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉంది. అంతేకాక జగద్గురులు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకి ఇచ్చి ఉన్నారు, ఒక ఆశీస్సును ఇచ్చి ఉన్నారు. విధుశేఖర భారతీ మహాస్వామి వారు, సన్నిధానం వారు శ్రీరామ జయరామ జయ జయ రామ అనేటటువంటి మంత్రాన్ని మనకందరికీ ఉపదేశించి ఉన్నారు. ఇది ఉపదేశంగానే భావించి జపించండి అని కూడా చెప్పి ఉన్నారు.
ఇప్పటి వరకు ఆ ఉపదేశం మనకు అందిన నాటి నుంచి నేటి వరకు జపం చేస్తూ ఉన్న వాళ్ళు ఉన్నారు. ప్రత్యేకించి రేపటి రోజున మాత్రం, అంటే ఇరవై రెండవ తారీఖు ప్రతిష్ఠ జరగబోతోంది కనుక ఆ రోజు తప్పక అందరూ కూడా శ్రీరామ జయరామ జయ జయరామ అనేటటువంటి మంత్రాన్ని అందరూ జపించాలని జగద్గురువులు ఆశీస్సులు ఆదేశాన్ని కూడా ఇచ్చి ఉన్నారు కనుక వారి ఆశీస్సులను అందుకుని ఉపదేశాన్ని స్వీకరించి మనమందరం కూడా శ్రీరామ జయరామ జయ జయరామ అనేటటువంటి మంత్రాన్ని జపించడం, ప్రతిష్ఠా మహోత్సవ సమయంలో వివిధ ప్రాంతాల్లో ఎవరికి సంబంధించిన భక్తిని వారు వివిధ రీతుల్లో వాళ్ళు ఆ దాన్ని సెలబ్రేట్ చేసుకుంటూ పండుగగా జరుపుకుంటూ ఆధ్యాత్మిక వాతావరణాన్ని నెలకొల్పుతూ ఎన్నో చేస్తూ ఉన్నారు వివిధ ప్రాంతాల వారందరూ కూడా. ఇంకా అనుష్ఠానం పరులందరూ కూడా రామనామాన్ని, రామాయణాన్ని, ఇది కాక రామ రాముడికి సంబంధించిన మంత్ర వినియోగాన్ని, రామతాపిని ఉపనిషత్తు మొదలుకొని ఎన్నో రామ మంత్రాలు ఉన్నాయి, వాటన్నిటినీ జపించడం కూడా చేస్తూ ఉన్నారు. ఇది కాక భక్తిగా ఏకాహమని, రామనామ జపమని ఇరవై నాలుగు గంటలు ఆపకుండా చేసేవి కొన్ని చోట్ల వాడవాడలా వీధి వీధిలా రామమయమైపోయిందంతా. అంతటి ఏ దేవతా ఆలయాలు లేని చోటు ఉంటుందేమో తప్ప అసలు రామ కోవెల లేని ఊరే ఉండదు భారతదేశం మొత్తం మీద. అంతటి నర నరానా జీర్ణించుకున్న దైవం రాముడంటే. అసలు ఒకే ఒక్క దైవం కోసం, ఒక స్థలం కోసం, ఒక ప్రదేశం కోసం ఇంత కొట్టుకుని ఇన్ని సంవత్సరముల పాటు పట్టింది ఏదైనా ఉందా అంటే రాముడు రాముడి కోసం ఇంత తపించిపోతే ఇంత ఇంత వ్యవస్థ ఏర్పడుతుంది, ఇంత జరుగుంటుంది అని మనం అందరం దాన్ని మన బాధ్యతగా దాని అంతటినీ కూడా మనం గురువులు చెప్పింది, అలాగే మన ప్రధాని చెప్పిన మాటను కూడా మనం ఆచరించాల్సిన బాధ్యత ఉంది. ప్రతి ఇంటా ఒక శుభకార్యంగా మన ఇంట్లో జరిగే కార్యక్రమంలాగా దీన్ని భావించి మామిడి తోరణములు కట్టడం, దీపములు వెలిగించడం, ఎవరి శక్తిని అనుసరించి వారు శుభ్రంగా ముగ్గులు పెట్టడం, కడిగి ఇవన్నీ చేసుకుని దీపారాధనలు, ఆలయాలు, గోపురాలు, ప్రదక్షిణలు ఇవన్నీ కూడా మనం మనకి వీలైనంత వరకు ఏది చేయగలిగితే అది రేపటి రోజున ఆధ్యాత్మికంగా రామనామంతో ఉచ్చరిస్తూ జపిస్తూ రేపటిని రోజుని సుసంపన్నం చేసుకుని రామానుగ్రహాన్ని పొందాలని మనసారా ఆకాంక్షిస్తూ ఉన్నాం. అయోధ్య సప్తమోక్ష పట్టణముల్లో ఒకటి. అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతికాపురి, ద్వారావతి చైవ సప్తైత మోక్షదాయకాః అని చెప్తారు. అయోధ్య అనే అద్భుతమైన పదమే వేదంలోనిది. రాముడు వేదవేద్యుడైతే అయోధ్య అయోధ్య అనే పదం వేదంలో ఉంది. పైగా దానికి సం యోగపరమైన అర్థాన్ని కూడా చెప్తారు. అయోధ్య అంటే అర్థం యుద్ధమునందు జయింప శక్యము కానిది అని అర్థం. అయోధ్య అంటే వ్యాకరణ సంబంధిగా గ్రామటికల్గా దాని అర్థం అయో యుద్ధమునందు జయింప శక్యము కానిది అని అర్థం. అటువంటి ayodhya నిజంగా యుద్ధం చేసి గెలుచుకున్నాం మనం. అటువంటి ఎన్నో సంవత్సరాల పాటు యుద్ధం చేసి దాన్ని మనం జయించుకున్నాం, రామ అనుగ్రహాన్ని పొందబోతూ ఉన్నాం. అంతేకాదు, దేవానాంపూర యోధ్య అని ఆ అరుణికీ శృతి, అరుణికీ శృతి అరుణంలో చెప్పబడింది. దానికి సంబంధించిన తత్వం అంతా కూడా మన శరీరమే అయోధ్యాపురము అని చెప్పిందండి వేదం. చెప్పిన మాట ఇది, మన శరీరమే అయోధ్యాపురం. ఆ అయోధ్యాపురంలో ఉన్న దైవం ఎవరు అంటే ఆత్మయే రాముడు, ఆత్మారాముడు. ఆత్మయే రాముడైతే ayodhya మన శరీరమే అని వేదపరంగా, వేదాంగపరంగా, యోగపరంగా చెప్పే అర్థం అది. అయితే మన ayodhya పట్టణం అంతా కూడా రామమయం. ఆయన నడయాడిన ప్రాంతం, శ్రీ మహావిష్ణువు అవతరించి కరచరణాదులతో కదిలి వచ్చినటువంటి అద్భుతమైనటువంటి క్షేత్రం అది. అక్కడ నివసిస్తే పుణ్యం, అక్కడ ఆ నామాన్ని స్మరిస్తే పుణ్యం, అక్కడ సత్కార్యములు చేస్తే పుణ్యం, రాముడిని దర్శిస్తే పుణ్యం. అటువంటి రాముణ్ణి, బాలరాముణ్ణి దర్శించుకునే భాగ్యాన్ని ఎందరో త్యాగధనులు కల్పించారు మనకి ఇప్పటిదాకా. దాన్ని సాకారం చేస్తూ ఇప్పటి రోజున ఈ ట్రస్ట్ వారంతా కూడా కష్టపడి విరాళాలు సేకరించి దానికి అందరి సహకారంతోనూ భారతీయులందరి ధనము దాంట్లో వినియోగింపబడాలనే తలంపుతోటి వారందరి దగ్గర నుంచి ధనాన్ని స్వీకరించి ఆ ట్రస్ట్ నిర్మించడం జరిగింది. రేపటి రోజున ఆ విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం జరుగుతోంది. వాడవాడలా ఎక్కడ చూసినా సంబరాలు ఆకాశాన్నంటే స్థాయిలో జరుగుతూ ఉన్నాయి, చూస్తూ ఉన్నాం. సోషల్ మీడియాలో, మాధ్యమాల్లో, టీవీల్లో ప్రతి చోట కూడా రామమయం, రామమయం. ఆ రాముడి విగ్రహమే, ఆ రాముడి రూపమే. పైగా ఆ ప్రధాని ఆ స్వామి narendramodi గారు పది రోజుల ముందు నుంచి ఉపవసిస్తూ పానీయములు మాత్రమే స్వీకరిస్తూ శుద్ధమైనటువంటి సముద్ర స్నానాలు, బావుల్లో స్నానం చేసి రావడం కూడా మనం మాధ్యమాల్లో చూసి ఉన్నాం. ఎవరి కోసం ఇదంతా? మన దేశం కోసం, మన కోసం, మనందరి కోసం. కనుక మనమందరం ఆయన కోసం, రాముడి కోసం రేపటి రోజున వారు చెప్పిన విధంగా చేద్దాం. jagadguru ఇచ్చిన ఆదేశాన్ని, ఉపదేశాన్ని స్వీకరించి ఆ jagadguru ఇచ్చినటువంటి ఉపదేశించిన మంత్రాన్ని జపిద్దాం, రామానుగ్రహాన్ని పొందుదాం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.